నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభమస్తు. దివ్యశక్తి స్వరూపులందరికీ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. నా ఆశీస్సులమ్మ.
ధన్యవాదాలండి. అయితే మనకిప్పుడు ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య, కార్తీక అమావాస్య, ఆ రోజున విశిష్టత ఏంటి, ఆ రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
కార్తీక మాసం ప్రత్యేకత శివ అనుగ్రహానికి పొందడానికి, దైవానుగ్రహానికి చాలా పెట్టింది పేరు. చాలా విశేషమైనటువంటి చీకటిని పారదోలేటువంటి దివ్య తేజస్సు పుంఖాలు పుంఖాలుగా విశ్వవ్యాప్తంగా, ముఖ్యంగా మన భారత దేశంలో భక్తి పరంపర, శక్తి పరంపర సర్వవ్యాప్తి, అమోఘము, అద్వితీయము, అనంతము, అజరామరమైనటువంటి ఒక చోట ఇది ఎండు కాదు, ప్రవహిస్తూ ఉంటుంది. అది మన భారతీయత గొప్పతనం. కార్తీక మాసంలో అది విశేషత. శివస్వామి యొక్క ఈ అమావాస్య రాబోతోంది కాబట్టి 4-5 రోజుల్లో
అవును.
తేలిగ్గా చూసుకుంటే సృష్టి ఆది నుంచి ఈ అమావాస్యలు ఎన్నెన్నో వస్తున్నాయి, పౌర్ణమిలు ఎన్నెన్నో వస్తున్నాయి. కార్తీక మాసంలో విశేషమైనటువంటి ఈ యొక్క అమావాస్యకి విశిష్టత ఏమిటంటే, ఈ 40 రోజులు 30 రోజులు ఎవరు మండల దీక్ష కానీ, నెల రోజుల దీక్ష కానీ, మాస దీక్ష, మరి పక్ష దీక్ష ఇలా ఉన్నాయి. దివ్య తేజస్సుని కోరేవారు, దివ్య తేజస్సుని వారి హృదయంలో స్వీకరించే కోరేవారు, విశ్వంలోంచి ఆ యొక్క విశ్వశక్తిని శక్తితో అనుసంధానం చేసేవాళ్ళు, ఆ విశ్వశక్తి పుంజంతో వీరు మహా అద్భుతమైనటువంటి శక్తి సంపాదించడానికి ఆ అమావాస్య రోజు విశ్వవ్యాప్తిగా తేజో పుంఖాలు పుంఖాలుగా తేజస్సు విరాజిల్లుతుంది, విరజిల్లుతుంది, వ్యాప్తి చెందుతుంది. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. అంటే శివుడు తేజోరూపుడు, శివుడు లింగరూపుడు. సరే, మనం ఈ కార్తీక మాసంలో విశేష అభిషేకాలు కూడా చేస్తూ ఉంటాము. అభిషేకాల గురించి గతంలో మనం చెప్పుకున్న ఈరోజు ఈ మిగిలిన రోజులన్నా వారు పుణ్యాన్ని పదింతలుగా, వందలుగా, లక్షలుగా, కోట్ల ఫలితాన్ని పొందేటువంటి దిశగా మనం అభిషేకాలు చేయాలి. దానికి చేయడానికి చిన్న టెక్నిక్ ఉంది.
అది గనక మీరు ఎలాగో అభిషేకాలు చేస్తున్నారు, పంచామృతాలతో చేస్తున్నారు, ఇంకా మరి మీరు రకరకాల విభూతులతో చేస్తున్నారు, పళ్ళు అన్నీ స్వామివారికి ఇష్టమైన మీకు ఇష్టమైన అన్నీ అర్పణ చేస్తున్నారు, పాలతో, వాటితో, నీళ్లతో, గంగా జలాలతో, మానస సరోవర మరి నీరుతో చాలామంది చేస్తున్నారు. దాంతో పాటు ముఖ్యంగా ఈ ఎడమ చేత్తో ఒక రాగి పాత్ర కిందది తీసేసి ఒక చెంబులాగా ఉంటుందిగా, గిన్నెలాగా, ఆ యొక్క దాన్ని తీసుకొని మనం శివాకారం ఏదైతే ఉందో ఆ దాని ముందర కూర్చుని కానీ, ఎత్తుగా ఉంటే నించొని కానీ, ఎందుకంటే సైజులను బట్టి.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు ఆ యొక్క దీంతో ఇలా ఎడం చేత్తో తీసుకొని కుడి చేత్తో, అందరూ ఏంటండి వాళ్ళు గిన్నెలతోనూ గ్లాసులతోనూ బిందెలతోనూ రకరకాలుగా పోసేస్తూ ఉంటారు, చెంబులతోనూ.
అవును. అవును.
అలా కాదు, ఇది ఈ పద్ధతి చేసి చూడండి, మీకు అనుభవం వేరే వస్తుంది. ఇలా పట్టుకొని ఈ చేతి మధ్య, ఈ మధ్యలో ఈ పాయింట్, ఈ మధ్యలో ఈ పాయింట్, యూనివర్సిటీ ఎనర్జీని కూర్చుని తపస్సు చేసుకునే వాళ్ళు కూడా స్వీకరిస్తారు. ఈ పొజిషన్ చిన్ముద్ర ఇవన్నీ వేస్తారు, ఇక్కడ ముద్రలు వేయక్కర్లా. ఇది పాయింట్, స్వీకరించే కేంద్రాన్ని పాయింట్, యూనివర్సల్ ఎనర్జీ తీసుకోవచ్చు.
ఓకే.
అది ఎలా తీసుకోవాలి ఏమిటి, ఇప్పుడు ఈ క్షణంలో కూడా మీరు ఇలా రెండు చేతులు ఇలా పెట్టుకోండి. Just close your eyes, concentrate on this middle point, just 30 seconds. మీకు కొంతమందికి రకరకాల ఫీలింగ్స్ ఉంటాయి. మా విజయమ్మ తల్లికి ఏ ఫీలింగ్ వస్తుందో ఇప్పుడే 30 సెకండ్లో చెప్తుంది. స్టార్ట్ చేయి. ఇది అందరి కోసం.
ఓన్లీ ఇలా ఇలా పెట్టడం అంతే.
ఇలా పెట్టుకోవడం, కింద పెట్టండి, మీద పెట్టండి, ఇలా ఈ సెంటర్లో మీరు కాన్సన్ట్రేట్ చేయండి, Centre point.
ఓకే. మీరు టైం చెప్పండి, 30 సెకండ్స్.
నేను చెప్పేస్తా, చాలంట. స్టార్ట్ అమ్మా, కళ్ళు మూసుకో. ఏం ఫీల్ అవుతున్నావు తల్లి?
అంతా చీకటి, ఏదో చిన్న ఒక బిందు.
బింబం. ఇక్కడ ఏం ఫీల్ అవుతున్నావు? ఇక్కడ సెన్సేషన్ ఉంటుంది.
ఆ చిన్న అది ఏదైతే ఉందో అది ఇక్కడ ఉన్న ఫీలింగే అనిపించింది. అంటే ఇక్కడ ఉన్నదే అక్కడ కనిపిస్తున్నట్టుగా.
ఓకే, అది యూనివర్సల్ ఎనర్జీ అమ్మా. ఈ పాయింట్ తీసుకుంటుంది, స్వీకరించే ఈ లింక్ ఇక్కడ ఉంటుంది, బాడీ అంతా తీసుకుంటుంది. ప్రత్యేకించి ఇక్కడ కొంతమందికి బాగా ప్రాక్టీస్ చేస్తే కలర్స్ కూడా మారిపోతాయి.
ఇక్కడ మీకు తిమ్మిరి పట్టినట్టుగా, ఇక్కడేదో కదలిక, ఇలా రకరకాలుగా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఇది అంటే మీరు అసలు ఏ సాధన చేయని వాళ్ళతో, ఇప్పుడు నువ్వు ఏ సాధన చేయకుండానే నీకు ఇక్కడ ఫీల్ అవుతావని చెప్పాను.
అంటే ఎక్కువ సాధన చేసిన వాళ్ళకి అలాంటి వైబ్రేషన్స్ వస్తాయి. అవును.
ఇది ఎంతోమందికి, కొన్ని వేల మందికి, లక్షల మందికి ప్రపంచంలో ఎవరు ప్రాక్టీస్ చేసినా ఇందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. కాన్సన్ట్రేషన్ చేసి ఇక్కడ మనసు పెట్టి గ్రహిస్తే ఇక్కడ ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్, 30 సెకండ్స్. ఆ తర్వాత యూనివర్స్కి మనకి ఇది కనెక్ట్ అవ్వడానికి వీలున్నట్టుగా అనుసంధానంగా మనం కాంటాక్ట్ని మనం ప్రూవ్ చేసుకోవచ్చు. ఎవరికో కాదు, మనకి మనమే.
మనకు మనం
ఇంకా సెన్సేషన్ అయినప్పుడు అబద్ధం కాదు, నిజం. ఆ విధంగా ప్రతి వాళ్ళు ఇలా ఉన్నట్టు ఈ చేత్తో మనం ఈ యొక్క చెంబుడు నీళ్లు తీసుకొని ఈ చేత్తో ఈ సెంటర్ పాయింట్ ఇలా పోయాలి.
చెంబు
ఇలా పోస్తే ఈ మధ్యలోంచి ఆ శివుడి యొక్క ఆకారంలో ఆ స్వామి యొక్క రూపం మీద ఇలా పడుతూనే ఉండాలి కంటిన్యూగా.
లింగం పైన అంటే ఈ చెంబు ఇలా
పెట్టేసి ఇలా పోస్తూ ఉండాలి. పెద్దదైనా చిన్నదైనా కొంచెం పెద్దదే తీసుకుని పోస్తూ ఉంటే ఇలా కంటిన్యూగా పడుతూ ఉంటుంది, ఆగకుండా.
ఆగకుండా రావాలి ధార.
ఇది పోస్తూ ఉంటే పడ్డం వల్ల ఆ శివాకారంలో ఉండేటువంటి ఆ యొక్క రూపంలోంచి ఉండే శక్తి మీకు ప్రసారం అవుతుంది వెనక్కి. ఇది పోయడం వల్ల దాని మీద పడుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మనం ఆటోమేటిక్గా స్వామివారి శక్తిని మీరు పంచుకొని రివర్స్లో వస్తుంది.
ఎనర్జీ మనకు వస్తుంది.
ఎలా? దీనికి ఉపమానం చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు పారే నీళ్లు ఉంటాయి ఇళ్లల్లో కానీ వర్షంలో కానీ రకరకాలుగా. ఆ పారే నీళ్ళల్లో మీరు రెండు plus minus wires, electrical wires touch చేయండి.
ఓకే.
అది ఎంతవరకు పారుతుందో అంతవరకు కరెంటు పాస్ అయిపోతుంది. తెలియక అమాయకులు ఈ వైర్లు చూసి ఎవరో పెట్టేవాళ్ళని చూడకుండా ఎవరైనా పొరపాటున తొక్కారనుకో, షాక్ కొడుతుందా?
అవును, షాక్ కొడుతుంది.
అది ఎందుకు సత్యము? ఇందులో కరెంటు పాస్ అయ్యి అక్కడికి వెళ్ళి ఆ నీరులో ఎక్కువగా ఫాస్ట్గా వెళ్తుంది.
అవును అవును.
ఇది సత్యమే కదా. ఆ విధంగా ఈ నీరు ఆ స్వామి యొక్క లింగాకాపురం దాని మీద పోయడం వల్ల ఇది కంటిన్యూ అవుతుంది. ఇలా పోసే నీరు ఆ యొక్క శివాకారంలో ఉండే స్వామివారికి టచ్ అవుతూ దాని మీద అంతా పడుతూ ఉంటుంది.
అవును.
ఆ శివశక్తితో కూడినటువంటి ఆ స్వామిలోంచి శక్తి కంటిన్యూటీ వల్ల అది బ్యాక్ వస్తుంది.
మనకు వస్తుంది.
ఇది కంటిన్యూగా చేసి ఓం నమ శివాయ చెప్పుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద ఉండాలని కోరుకుంటూ చెయ్యాలి. అప్పుడు మీకు ఇది కంటిన్యూ అవ్వడం వల్ల అందులోంచి శక్తి రివర్స్ వస్తుంది.
ఓకే.
ఇది చిన్న టెక్నిక్. చాలామంది చెంబుళ్ళు ఇలా పోసేస్తారు, వెళ్ళిపోతారు, ఇలా తుడిచేస్తారు, కడిగేస్తారు, ఏమో చేస్తారు. ఓకే, అవన్నీ నేనేం అనలేదు, మంచిదే. మీ సంతోషంతో ఏది చేసినా మంచిదే. పిల్లాన్ని ముద్దు చేసినప్పుడు తండ్రి ఎత్తుకుంటాడు, ముద్దులు పెడతాడు, కాళ్ళకి ముద్దులు పెడతాడు, వాడిని ఎత్తుకుంటాడు, జోలబాడతాడు, వాడిని ఎన్ని రకాలుగా అలంకరణ చేయాలో చేస్తాడు ఒక తండ్రి, ఒక తల్లి. అలాగే ఆ పరాత్పరుడు శివ స్వామివారు మనందరికీ తండ్రి, జగత పితరం వందే అంటాం కదా, ఆయన గారు ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాన్ని మన మీద ప్రసరిస్తూ శక్తిని మీరు ఫీల్ అయ్యేటట్టుగా చేస్తాడు. మీరు చేసి అనుభవించండి. ఏదో ఆలోచించి ఇలా నీరు పోసి అది శివలింగం మీద పోస్తున్న ఇది కూడా మర్చిపోతే మాత్రం స్వామివారు అనుగ్రహించారు.
ఓకే.
ఇది స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మనసు ఓం నమ శివాయ చెప్పుకుంటూ ఇలా అదే ధ్యాసలో ఉండి గనక ఇలా ఒక పెద్ద చెంబు తీసుకొని నీళ్లతో పాలతో మిశ్రమం, నీరే ముఖ్యం, చేయడం వల్ల కంటిన్యూటీ ఏర్పడి that will back fire అవుతుందన్నమాట.
ఏకాగ్రతతో. ఓకే.
చక్కటి మీ బాడీ అంతా మీరు చేసిన తర్వాత ఒక జలధరింపు, ఏదో పాకినట్టుగా ప్రవహించినట్టుగా రిసీవ్ చేసుకునే ఫీలింగ్ మీకు వస్తుంది. ఇది శివయ్య కృప. అప్పుడు మీకు అర్థమవుతుంది. ఏదో పోసాం ఈ అభిషేకాలు వెళ్ళాలన్నా చేయండి, తప్పులేదు, ప్రేమతో. నేను చెప్పిన పద్ధతుల్లో చేస్తే ఈ కంటిన్యూటీ ఆఫ్ ఈ చేత్తో చేయడం వల్ల ఇలా తీసుకుని ఆ స్వామివారు సంపూర్ణ అనుగ్రహాన్ని మనకి ప్రసాదించి సద్బుద్ధిని మనకి కలగజేసి సకల ఐశ్వర్యాలు ప్రసాదించి కుటుంబాలు, దేశము, ప్రపంచము అంతా కూడా బాగుండేటట్టు స్వామివారు కృప చేస్తారు. ఇది చేసిన వాళ్ళకి చేసుకున్నంత పుణ్యం కూడా దక్కుతుంది. ఇంకా ఇది సోమవారం చివరిది,
చివరి సోమవారం ఉంది మనకు, మిగిలిన ఇంకా 4-5 రోజులు
అది అమావాస్య రోజు కూడా ఇది చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఆ శివానుగ్రహం ప్రత్యేకంగా కోరుకునే వాళ్ళు, శివ భక్తులు కాని వాళ్ళు కూడా ఇది చేసి చూడండి, అది ఎంత మీ అదృష్టాన్ని మరి ఆ స్వామివారితో కృపతో అదృష్టం దక్కుతుందో మీరు తెలుసుకోవచ్చు. మీ మనస్సు మాత్రం పెట్టాలి.
అంతే.
ఈ కార్తీక మాసం విశేషమైనటువంటి ఈ యొక్క భగవత్ సంపద, భగవత్ అనుగ్రహాన్ని మీరు పొంది పాత్రత కావాలని నా యొక్క ఆశీస్సులు. శుభమస్తు.
ధన్యవాదాలండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.